అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈ నెల పదహారు పదిహేడు తారీఖుల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ పేపర్లు జరిగిపోయిన తర్వాత సో నేను ఊహించింది ఏంటంటే, సో పేపర్లు చక్కగా పిల్లలందరూ రాసేసారు, దాంతో అయిపోయింది. ఇక నెక్స్ట్ ఏ ప్రొఫిషియన్సీ పరీక్ష మీద లేదా టీజీటీ పరీక్ష మీద లేదా కొంతమంది ఎస్జిటి వాళ్ళు ఉంటారు కాబట్టి వా దాని మీద ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు, లేదా తెలుగు exams ఉన్నాయి, టీజీటీ ఉన్నాయి, పీజీటీ ఉన్నాయి, ఈ exams మీద ఫోకస్ చేసి చక్కగా అటువైపు మళ్ళుతారు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ విద్యార్థులందరూ అనుకుంటే, నేను ఒకటి తెలిస్తే ఇంకోటి అయినట్టుగా ఏమైందంటే, పరీక్ష రాసిన తర్వాత విద్యార్థులందరూ తర్వాత జరగబోయే పరీక్షల మీద అస్సలు ఫోకస్ చేయకుండా, ఈవెన్ అర్హత ఉన్నా కూడా ప్రొఫిషియన్సీ టెస్ట్ రాస్తే అందులో చక్కగా క్వాలిఫై అయితే టీజీటీలో మంచిగా ఏదో ఒక ఉద్యోగం వస్తుంది కదా అనేటువంటి అవకాశం, అర్హత ఉన్నా కూడా కొంతమందికి బీఎడ్ డిఎడ్ రెండు చేసి సో ఎస్జిటి exams రాసేటువంటి అవకాశం ఉన్నా కూడా, కొంతమందికి తెలుగు పండిట్లు రాసే అవకాశం ఉన్నా కూడా, అంటే వీళ్ళందరికీ అవకా అవకాశం ఉంది, అర్హత ఉన్నది. కానీ వాళ్ళు ఏంటంటే ఇప్పటి వరకు జరిగినటువంటి జరిగిపోయినటువంటి ఈ మూడు పరీక్షల మీద ఫోకస్ చేసుకుంటూ కటాఫ్ ఎంత ఉంటుంది, కటాఫ్ ఇంతవరకు రావచ్చు, కటాఫ్ అలా ఉంటుంది, కటాఫ్ ఇలా ఉంటుంది, కటాఫ్ ఎలా ఉంటుంది, ఎంతవరకు రావచ్చు, ఇలాంటి ఆలోచనతో తర్జన భర్జన పడుతూ బుర్ర పాడు చేసుకుంటున్నారని నాకు ఇదిగో ఈ రాత్రి నుంచి ఇవాళ నేను ఈ వీడియో రాత్రి ఆదివారం రాత్రి తొమ్మిది పది మధ్యన చేస్తున్నాను. నెంబర్ ఆఫ్ మెసేజ్లు, నెంబర్ ఆఫ్ కాల్స్, అదేంటి విద్యార్థులు ఇలాగన్నారు, ఇంకా టాస్క్ అవ్వలేదు కదా, ఇంకా పరీక్షలు పక్క జరుగుతున్నాయి, జర రాయవలసినటువంటి పరీక్షలు ఇంకా ఉన్నాయి కదా, విద్యార్థులు దాన్ని వదిలేసి అందరూ ఈ జరిగిపోయినటువంటి ఈ మూడు పరీక్షల మీద ఫోకస్ చేసుకుంటూ సమయాన్ని ఏంటి ఇలా వృధా చేసుకుంటున్నారని చాలా బాధేసింది నాకు. అంటే ఇది సమయం కాదు కదా. కటాఫ్లు మీరు మీరు నిర్ణయించుకోవడానికి మీరు ఎట్లా నిర్ణయించుకుంటారు? కనీసం ఒక రెస్పాన్స్ షీట్ మీరు చూసారా? ఎవరో చెప్పినటువంటి రెస్పాన్స్ని బట్టి లేదా మీరు చెప్పుకున్నటువంటి రెస్పాన్స్ బట్టి మీరు నిర్ణయం చేసుకుని కటాఫ్ ఎంత ఉంటుంది, కటాఫ్ ఎంత ఉంటుందని అనుకోవటం అనేటువంటిది ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మీకు మంచి కంటే చెడే ఎక్కువ చేస్తుంది, మిమ్మల్ని వేరే వైపు మళ్లించేటువంటి అవకాశం ఉంటుంది. ఎదర ఒక ఎగ్జామ్ ఉన్నది కదా, దాన్ని వదిలేసి, అంటే ప్రొఫిషియన్సీ టెస్ట్ కావచ్చు, టీజీటీ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, ఇంకోటి తెలుగు పండిట్, ఇవి ఉన్నాయి కదా, కనీసం మీలో చాలామందికి ఉన్నాయి కదా, కొంతమందికి ఉండే లేకపోయి ఉండవచ్చు, కానీ ఎక్కువ మందికి ఏదో ఒక పరీక్ష ఉన్నది కదా ఇంకా. సో దాన్ని వదిలేసి దీని మీద ఫోకస్ చేయటం అనేటువంటిది భావ్యమేనంటారా? అసలు కటాఫ్ల గురించి మనం ఇప్పుడు నిర్ణయించేటువంటి స్థితిలో మీరున్నారు.
అసలు కట్ ఆఫ్ ఎలా నిర్ణయం, స్టేట్ మొత్తానికి ఇంత కట్ ఆఫ్ అని ఎట్లా నిర్ణయం చేసుకుంటారు మీరు? ఎంతవరకు ఉంటుందని ఎట్లాగా ఆలోచిస్తారు? ఎందుకంటే కొన్ని జిల్లాలో యాభై నలభై పోస్టులు యాభై పోస్టులు లోపు ఉన్నాయి, కొన్ని జిల్లాలో ఎనభై పోస్టులు లోపే ఉన్నాయి, కొన్ని జిల్లాల్లో హండ్రెడ్ అబవ్ పోస్టులు ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో కాంపిటీషన్ ఒక రకంగా ఉంటుంది, కొన్ని జిల్లాలో ఒక రకంగా ఉంటుంది, కొన్ని జిల్లాలో ఇంకో రకంగా ఉంటుంది, కొన్ని ఏరియాలో ఇంకో రకంగా ఉంటుంది. సో ఓసీలో ఒక రకంగా ఉంటుంది, బీసీసీలో ఒక రకంగా ఉంటుంది, ఎస్సీస్లో ఏబీసీలో ఒక రకంగా ఉంటుంది, బీసీలో ఏబీసీడీలో ఒక రకంగా ఉంటుంది. అంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కోణాల్లో ఈ ఉంటుంది. సో అవన్నీ ఆలోచించుకోకుండా మనం ఎంతసేపు ఆ పరీక్ష పరీక్ష తాలూకు ప్రశ్నలు, మీరు చేసినటువంటి మిస్టేక్లు, రైట్ అయినటువంటి ఆన్సర్లు, వీటి మీద మీరు ఫోకస్ చేసుకుంటూ సమయాన్ని వృధా చేసుకుంటారు. ఆల్రెడీ మీరు చాలా సమయాన్ని వృధా చేసేసారు ఇప్పటికే. సో ఈ ఎగ్జామ్కి చాలా సమయాన్ని వృధా చేసేసారు. సో ఎగ్జామ్కి ముందు కూడా చాలా సమయాన్ని వృధా చేసేసుకున్నాం. మన డిఎస్సి ఉంటుందా ఉండదా, ఉంటే ఎప్పుడు ఉంటుంది, అసలు ఏముంటుంది, ఇట్లాగా. సో అంటే ఎప్పుడూ మనం సమయాన్ని వృధా చేసుకుంటూనే ఉంటామా? కనీసం సద్వినియోగం పరిచే దాన్ని ఉపయోగించుకునేటువంటి ఆలోచన కనీసం మనం చెయ్యమా ఏంటి? నాకు అర్థం కావట్లేదు విద్యార్థులారా. సో కటాఫ్ని మనం నిర్ణయం చేసుకోవడానికి, కటాఫ్ల మీద విశ్లేషణ చేసుకోవడానికి అది మీ పన? ఇంకా ఏమీ లేదు కదా, ఇంకా తడి ఆరలేదు, అప్పుడే మీరు నిర్ణయం చేసుకుంటారేంటి? ఒక నిర్ణయాన్ని మీరు చేసేసుకుని కటాఫ్ అక్కడ వరకు పెట్టేసుకుంటే, దాన్ని మీరు చేసేసుకుంటే ఆ స్కోర్ నాకు రాలేదు అని మీరు డిసప్పాయింట్ అయిపోతే ఎట్లా తర్వాత మీ లైఫ్ ఏంటి? ఎంత మానసికంగా మనం స్ట్రగుల్ అవుతాం, ఎంత పెయిన్ అవుతుంది. ఇప్పటివరకు అనుభవించినటువంటి స్ట్రగుల్ సరిపోవట్లేదా మీకు? మళ్ళీ ఈ కట్ ఆఫ్ మీద డిస్కస్ పెట్టుకుని నేను బార్డర్లో ఉన్నాను, బార్డర్కి ఇంకా వెనకాల ఉన్నాను, ఇలాంటి స్ట్రగుల్ కూడా పడుతూ మిమ్మల్ని మీరు అనారోగ్యం పాలు చేసుకుంటారా, ఒత్తిడి పెంచుకుంటారా? పెంచుకునే సమయమేనా ఇది అసలే? విద్యార్థులారా ఆలోచించండి ఒకసారి. సరే, ఇప్పుడు మనం కటాఫ్ల గురించి యాక్చువల్గా మాట్లాడే సమయం కాదు ఇది. ఎందుకంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకు నేను ఎగ్జామ్ అయిన తర్వాత కనీసం ఈ కటాఫ్ ఇంత ఉంటుందని ఇంకోటి అంత ఉంటుందని ఎందుకు చేయలేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి బిజీగా ఉండడం, రెండోది ఇప్పుడు మనం కటాఫ్ల గురించి మాట్లాడే పరిస్థితి లేదు. సో ఎంత బిజీగా ఉన్నా నేను ఏదో ఒక వీడియో చేస్తాను అక్కడ అవసరం ఉంటే. కానీ ఇక్కడ నాకు ఎందుకు అవసరం అనిపించలేదు విద్యార్థులకి, ఎందుకంటే పరీక్షల సమయం కాదు, పరీక్ష అయిపోయింది. అయిపోయిన తర్వాత మీరు ఎంత డిస్కస్ చేసినా మీరు మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ పేపర్ నాకు ఇవ్వండి, నేను రెండు బిట్లు తప్పెట్టాను, ఒకసారి మళ్ళీ చెక్ చేసి ఇస్తానంటే ఇస్తారా మనకి? ఇది ప్రాక్టికల్గా అవ్వదు కదా. కానీ మనం అది ఆలోచించట్లేదు, కట్ ఆఫ్ కట్ ఆఫ్ మీద ఆలోచిస్తున్నాం, లేదు ఆ ప్రశ్నల మీద ఆలోచించుకుంటున్నాం. ఫలానా పేపర్ ఈజీగా ఉంది, మా పేపర్ కష్టంగా ఉందని ప్రతి వాడు ఏ సెక్షన్ ఆ సెక్షన్ వాడు అనుకుంటున్నాడు. మొదటి మొదట రాసినోడు మధ్యాహ్నం సెషన్ కంటే మా సెషన్ కష్టంగా ఉందంటాడు, మధ్యాహ్నం వాడు మిగతా రెండు కంటే మాది కష్టంగా ఉందంటాడు, ఆ తర్వాత రాసినోడు మాకంటే ముందు లేదు రెండు పేపర్లు ఈజీ అంటాడు. ఇలా ఎవరి కాలు ప్రతి సెషన్లో మేము కష్టంగానే ఉన్నాం, మా పేపర్ కష్టంగానే ఉందని అనుకుంటారు ఒక పక్క.
అలా అనుకుంటూ మళ్ళీ దాని గురించి ఆలోచించుకుంటూ మదన పడతా ఉంటారు. మా పేపర్ కష్టంగా ఉంది, మాకు మెథడాలజీ కష్టంగా ఇచ్చాడు, సైకాలజీ కష్టంగా ఇచ్చాడు, ఇలా ఎవరికి వాళ్ళు ఎవరి దృష్టిలో వాళ్ళ పేపర్ కష్టంగా ఉంది, పక్క వాళ్ళ దృష్టి ఎలా ఉన్నది అనేది ఆడికి అనవసరం. ఆడు ఆడి పేపర్ ఆడి దృష్టిలో కష్టంగా ఉన్నది, మిగతా వాడి పేపర్లు ఈజీగా ఉన్నాయి అంతే. దాంతో బుర్రలో పెట్టుకుని దాని గురించి ఆలోచించుకుంటున్నాడు. సో నేను మూడు పేపర్ల గురించి విశ్లేషణ చేసేటప్పుడు ఒకటే చెప్పాను మీకు, చదువుకున్నవాడు కోణంలో మనం ఒక పేపర్ కష్టమని ఒక పేపర్ ఈజీ అని భావించవచ్చు, కానీ జనరల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం దాన్ని డిక్లేర్ చేయడానికి కుదరదు. ఈ సదరు చదువుకున్న వాడికి కూడా మూడు పేపర్లోనూ సరి సమానంగా మార్కులు వస్తాయి, కానీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది రాదంటే ఒక బాగా చదివిన వాడికి మూడు పేపర్లు కనుక ఇస్తే sixty five sixty five sixty five ప్లస్సే ఉంటుంది. అదేంటి సార్ ఈజీగా ఉన్నది కదా సెషన్ అనుకోవచ్చు మీరు. ఈజీగా ఉన్న అక్కడ ఏదో లాజిక్లు ఉంటాయి, ఆ లాజిక్లు మీకు రేపు రెస్పాన్స్ షీట్ చూసిన తర్వాత తెలుస్తుంది. అంటే చదువుకున్న దృష్టిలో ఈజీగా ఉందంటే నా నా ఉద్దేశం, ఇప్పుడు కష్టమైన పేపరు రెండున్నర గంటల సమయంలో వాడు రెండు గంటలు చేసి దాన్ని ఏదో రకంగా రెండు గంటల ఇరవై నిమిషాల పాటు రెండు గంటలు కష్టపడి దాన్ని చక్కగా కంప్లీట్ చేస్తాడు, మొత్తం సర్వశక్తులోడి కంప్లీట్ చేస్తాడు. అప్పుడు అతనికి అరవై ఐదు వస్తుంది. ఈజీగా ఉన్న పేపర్లో గంటన్నరలో అదే పరీక్షను ముగి ముగించేస్తాడు, అప్పుడు కూడా అరవై ఐదు వస్తుంది. ఎందుకంటే అతనికి తెలియనివి ఇక్కడ ఉంటాయి అక్కడ ఉంటాయి, కానీ వెయిట్ ఆఫ్ స్కోర్ అనేటువంటిది ఇంచుమించుగా దాదాపుగా సమానంగా వస్తుంది. ఇది ఎందుకని అలాగ వస్తుంది? ఈజీ కదా అనుకోవచ్చు మీరు. ఈజీ కాదు, దానికి ఉండేటువంటి ఇబ్బందులు దానికి ఉంటాయి, దీనికి ఉండే ఇబ్బందులు దీనికి ఉంటాయి. ఏ సెషన్కి పేపర్కి ఉండే ఇబ్బందులు ఆ సెషన్కి ఉన్నాయి. ముగ్గురు కూడా ఒకసారి ఒక చోట కలిసి కూర్చొని మాట్లాడుకుంటే మూడు సెషన్లలో ఇది ఎలా ఉందిరా, అది అలా ఉందిరా, ఇది ఎలా ఉందిరా అంటే అప్పుడు మీకు అర్థమైపోతుంది మూడు సెషన్. ఇది సమయం కాదు చెప్పడానికి, అంటే కటాఫుల మీద నిర్ణయించుకోవడానికి సమయం కాదు అనే ఉద్దేశంతో నేను మాట్లాడలేదు. సరే, ఇక ఇంకెందుకు మని మన కటాఫుల గురించి అప్పుడే తుదినే రాకూడదు, అది కూడా మీకు చెప్పాలి ఒకసారి. దీనికి మూడు రీజన్స్ మనం చూడవచ్చు. ఒకటి భ్రాంతి ప్రభావం. ఏంటి భ్రాంతి ప్రభావం అంటే, ఎగ్జామ్ రాసిన క్షణం నుంచి, అంటే ఎగ్జామ్ రాసి బయటకు వచ్చిన నుంచి మీరు ఇంటికి వెళ్ళే వరకు, అంటే దాదాపుగా ఒక ఇరవై నాలుగు గంటల సమయం పాటు భ్రాంతి ప్రభావం ఉంటుంది మీలో. అంటే ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను ఎగ్జామ్ చితక్కొట్టేసాను అంటాడు, అంటే ఒక డెబ్బై వస్తాయి ఎనభైకి, లేదా అరవై ఐదు వచ్చేస్తాయి అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తాం మనం అందరం కూడా. అంటే బాగా రాసిన వాళ్ళందరూ, లేదా నాకు ఖచ్చితంగా ఒక అరవై వరకు వచ్చేస్తాను కాన్ఫిడెంట్గా చెప్తారు. అయితే ఇంత కాన్ఫిడెంట్గా చెప్పినటువంటి ఇతను అయితే ఆమె ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ యొక్క తర్జన భర్జన పడ్డ తర్వాత తప్పైనటువంటి బిట్లు మనసులో మెదులుతూ ఉంటాయి. ఇతరులతో డిస్కస్ చేసినప్పుడు కానీ టెక్స్ట్ బుక్లో ఏదో ఒక బిట్ మీద డౌట్ వచ్చి టెక్స్ట్ బుక్ తిరిగేస్తే అది తప్పు అవుతుంది. ఇదేనా తప్పు, ఇంకా చాలా పెట్టుంటానేమో అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే వాస్తవ పరిస్థితి అర్థమయ్యే స్థితి నుంచి అర్థం పరీక్ష రాసి మధ్యలో గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని నేను భ్రాంతి ప్రభావం అంటే, అంటే ఒక భ్రాంతికి మనం లోనవుతాం. ఈ భ్రాంతికి ఎందుకు లోనవుతాం? దీనికి కూడా కారణం ఉంటుంది. ఏమిటా కారణం అంటే, ఇప్పుడు ఎగ్జామ్ హాల్లో మనకు ఒక వంద ప్రశ్నలు ఉన్నాయనుకుందాం. వంద ప్రశ్నల్లో మీరు అరవై ప్రశ్నలు టకా టకా మని చేసేసారంటే ఈజీ, మన దృష్టిలో ఈజీగా ఉన్నాయి వంద ప్రశ్నలు. వంద ప్రశ్నల్లో ఒక అరవై ప్రశ్నలు, ఒక అరవై ఐదు ప్రశ్నలు ఈజీగా ఉన్నాయి అనుకుందాం. పోనీ అరవై ఐదుకి వెళ్ళిపోండి, ఇంకా అది మ్యాచింగ్లు ఇచ్చినా ఇంకో రూపంలో ఇచ్చినా మనం ఈజీగా చేసేసాం. అలా ఈజీగా చేసేసి మొత్తం హండ్రెడ్ బిట్స్ మనం చేసేసి బయటకు వచ్చినప్పుడు నేను వచ్చి అడిగితే ఎలా రాసామంటే చాలా బాగా రాశాను సార్, సిక్స్టీ ఫైవ్ అంటాం. వందకి అరవై ఐదు, ఇక్కడ ఎనభై కాదు, వందకి అరవై ఐదు శాతం మనం బిట్లు కరెక్ట్ చేసినప్పుడు ఈ ఫ్లోలో మనకి ఏమనిపిస్తుంది అంటే మిగతా ముప్పై ఐదు కూడా కరెక్ట్ చేశాను నేను అనిపిస్తుంది మనకి. ఎందుకంటే మెజారిటీ ఇక్కడ రైట్ చేసాం కదా, ఈ ఫ్లేవర్ దానికి తగిలేస్తుంది. సో నేను తొంభై శాతం కరెక్ట్గా చేశాను అనేటువంటి ఒక భ్రమలోకి వెళ్ళిపోతాం. మీరైనా నేనైనా ఆ ప్లేస్లో అలా ఉన్నా ఎవరైనా అలా చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఫ్లేవర్ అనమాట. ఎక్కువగా మనం రైట్ ఆన్సర్లు పెట్టేసేటప్పటికి ఆ ఫ్లేవర్ అలాగ అయిపోతుంది. వందకి అరవై ఐదు బిట్లు మనం తెలిసిన బిట్లు ఉండేటప్పటికి మనం ఇంకా భ్రమలోకి వెళ్ళిపోతాం. ఇంకా మిగతా ముప్పై ఐదు అందులో కనపడవు అనమాట. కానీ వందకి అరవై ఐదు వస్తే మనం బాగా రాసినట్టే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో రాసినట్టే కాదు. వందకి అరవై ఐదు శాతం మార్కులు అంటే రాసినట్టే కాదు కాంపిటేటివ్ ఎగ్జామ్లో. అది మనకు అంత ఉపయోగపడితే స్కోర్ కాదు కదా కాంపిటేటివ్ ఎగ్జామ్లో. కానీ మనం బాగా రాసామనుకోవడానికి ఇలాంటి భ్రమకు లోనవుతాం అనమాట. ఇక ఇక్కడ చెప్పండి, చూడండి, ఇక్కడ మీకు ముప్పై ఐదు ముప్పై ప్రశ్నలు అన్నాను కదా, ఇవి మీకు ఎప్పుడు తెలుస్తాయి తప్పైన ప్రశ్నలు? మీరు ఇతరులతో డిస్కస్ చేసినప్పుడు, మీరు ఇంటికి వెళ్ళి అంతా అయిపోయిన తర్వాత ఆరాముగా బాగా రాశానన్న తర్వాత మీ మెదడు మీకు తెలియకుండానే రాసినటువంటి ప్రశ్నల మీద ఎవాల్యుయేషన్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా, కొన్ని నెలలుగా, కొన్ని గంటలుగా అదే పనిలో ఉంది కదా మెదడు, దాన్ని రిలాక్స్ ఇచ్చాం కాబట్టి ఆ ఎగ్జామ్ని రీల్ రోడ్ రీలోడ్ చేస్తుంది అనమాట. రీలోడ్ చేసి ప్రతి ప్రశ్న అలా తమ్ముడుతూ వస్తూ ఉంటుంది. అప్పుడు ఉలుగుపాటుగా మీకు అరే నేను అది ఏం పెట్టాను అంటే చక్కన వెళ్ళి గదిలోకి వెళ్ళి ఆ పుస్తకం తీసి ఇలా ఇలా పేజీ, అర్రే రే పర్సంటేజ్ నేను రెండు పెట్టానంటే ఒకటి కదా ఇది, అరే రే ఇది పదహారు పాయింట్ టూ ఫైవ్ వన్ కదా, అరే రే ఏంటిది ఇలా పెట్టానా అనిపిస్తుంది. అప్పుడు తోటి అంటే ఎప్పుడైతే ఒక ప్రశ్న రెండు ప్రశ్నలు అక్కడ తడబాడినట్టు గురైందో అప్పుడు ఈ పెట్టినట్టు అరవై ఐదు ప్రశ్నల మీద డౌట్ వస్తుంది, మిగతా ముప్పై ప్రశ్నల మీద ఇంకెలాంటి అన్న పెట్టేసి ఉంటానేమో అనిపిస్తుంది.
మరి మొదటి స్టేట్మెంట్ తీసుకుంటే మన కట్ ఆఫ్ని ఎలా నిర్ణయించగలుగుతాం? అంటే భ్రాంతి ప్రభావానికి లోనయ్యి నేను నాకు డెబ్బై ఎనభై తొంభై వరకు వచ్చేస్తానే అని ఒక చెబితే మనం ఎలా నిర్ణయించుకోగలుగుతాం? అంటే ఉండరా అంటే ఉంటారు, నేను చెప్తూ ఉంటాను ఒక ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ ఉంటారు, ఎయిటీ పర్సెంట్ అబవ్ చేసినారు వాళ్ళు వదిలేద్దాం, మనం వాళ్ళ గురించి డిస్కస్ చేయొద్దని ఎప్పుడూ చెప్పేస్తాను మీకు. వాళ్ళు టాపర్స్ వాళ్ళు, కానీ అన్ని పోస్టులు వాళ్ళు పట్టుకుపోరు కదా, మిగతా మనం ఉన్నాం కదా ఇంకా. మరి మన గురించి మాట్లాడుకుంటే ఆ పరిస్థితి ఎదురవుతుంది. ఇలాంటి భ్రాంతి ప్రభావానికి లోనైనప్పుడు మనం కట్ ఆఫ్ని ఎలా నిర్ణయం చేస్తాం? ఎందుకంటే ఇది ఒక భ్రాంతి, మనం ఒక భ్రమలో ఉన్నాం. ఆ భ్రమ ఆలో నుంచి మనం మాట్లాడుతున్నాం, అందులో ఉంటుంది ఆ భ్రమ. ఈవెన్ నేనైనా పరిస్థితి రాసి అన్ని ప్రశ్నలు తెలిసి ఉన్నప్పుడు మా ఏకదమ్ కుమ్మేహన్ నేను అంటాం అంత బయటకు వచ్చిన తర్వాత. కానీ ఇంటికి వెళ్ళి భోజనం చేసిన తర్వాత రిలాక్స్ అయిన తర్వాత మళ్ళాడు ఆలోచన పడ్డప్పుడు అప్పుడు తప్పైన బిట్లు వస్తూ ఉంటాయి. ఈ లోపల మనం డబ్బా కొట్టేసుకుంటాం. మనం దారి పొడికి మన ఫ్రెండ్స్కి కాల్ చేసి చెప్పేస్తారు, పేపర్ చాలా ఈజీ ఇచ్చాడు రా బాబు, మామూలుగా లేదురా పేపర్ అని ఫోన్తో చెప్పేసుకుంటాం. ఇంటి పక్కన ఎవరైనా ఉంటే మన రూమ్మేట్స్కి చెప్తాం, ఆ సోషల్ వాడైనా ఇంకో సబ్జెక్ట్ వాడైనా చెప్పేస్తాం. ఎందుకంటే ఆ ఉత్సాహం అలా ఉంటుంది. అది నేనైనా అంతే, నువ్వైనా అంతే, ఎవడైనా ఎంత ఉత్సాహం అలా ఉంటుంది. అది భ్రాంతి, దాని నుంచి ఎవడు తప్పించుకోలేడు. దానివల్ల మనం దాని గురించి ఇక్కడ మనం కట్ ఆఫ్ నిర్ణయానికి ఒక తుది నిర్ణయానికి మాత్రం రాకూడదు విద్యార్థులారా. ఇక తర్వాత సమాచార దోష ప్రభావానికి లోనవుతుంటాం. ఇది ఎప్పుడంటే భ్రాంతి నుంచి బయటకు వచ్చే సమయంలో కొంతమంది మన మిత్రులు అంటే మనకి డౌన్ అవుతూ డౌన్ఫాల్ అవుతూ ఉంటుంది. అంటే మనం అరవై ఐదు మార్కులు వచ్చేస్తాయి అనుకున్న వందకి ఈ ఈ భ్రాంతి నుంచి బయటపడ్డ తర్వాత అరవై అయినా వస్తాయంటవా, యాభై వస్తాయేమో, యాభై కూడా వచ్చేలా లేవేంటి ఇట్లా మాట్లాడుకు. ఇలాంటి ఆలోచనలు మనం పడినప్పుడు మనకి సమాచారాలు వస్తూ ఉంటాయి. రే రే పలానా జిల్లా మన సోషలోడే ఎనభై ఎనిమిది వస్తున్నాయంట, మన రాయలసీమలో అనంతపురం జిల్లా వాడికి ఎనభై ఆరు వస్తున్నాయంట్రా, టెట్ రెండు కలిపి, తెలుసా నీకు, ఇలా మాట్లాడుతూ సమాచారం తెలుస్తూ ఉంటుంది. అరే అది నిజమా ఉత్తిదా అనేది మనకు తెలియదు, ఎవరో చెప్తారు ఆ నోట ఈ నోట అవి అంటే భ్రాంతి ప్రభావాలు ఉన్నప్పుడు మనం చెప్తాం, మరి నాకు దగ్గర దగ్గర ఎనభై ఐదు ఎనభై ఆరు వస్తాయని. అది ఈ నోట ఆ నోట ఆ నోట అలా అలా చక్కర్లు కొట్టి నువ్వు ఎనభై చెప్తే దానికి ఇంకో రెండు మార్కులు వేసి ఎనభై రెండు, తర్వాత ఇంకో మార్క్ వేసి ఎనభై మూడు, తర్వాత ఇంకో మార్క్ వేసి ఎనభై, అలా పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి నీ చెవికి వచ్చేటప్పటికి అది ఏ ఎనభై ఎనిమిదో లేకపోతే ఏ ఎనభై తొమ్మిదికో వస్తుంది. నీ దెబ్బతోటి గుండాకపోయిన పని అవుతుంది. అయ్యో బాబో ఏందిరా ఇదే, ఇది మామూలు విషయమా, పేపర్ ఏమో కష్టంగా ఉంది, అడిగి ఎనభై ఎనిమిదిలు ఎనభై తొమ్మిదిలు ఎట్లా వచ్చేసినాయి, నేను ఇంతకాలం చదివాను, నాకు ఈ లాగి తన్నితే యాభై ఐదు యాభై ఎనిమిది కూడా రావట్లేదు, ఈ ఎనభై మార్కులకి ఎలాగొచ్చేసి ఒక పక్క దుఃఖం ఆగదు, ఒక పక్క అనుమానం, రెండూ ఉంటాయి ఇక్కడ. ఇలాంటి పరిస్థితుల్లో సమాచార దోషం వల్ల ఆందోళనకు లోనవుతాం. అలాంటి సమయంలో ఈ సమాచారంలో దోషం ఉన్నప్పుడు మీరు ఎలా కట్ ఆఫ్ నిర్ణయం చేసుకోగలుగుతారు? నిర్ణయం చేసుకుని ఎట్లా మీరు తర్జన భర్జన పడుతూ ఒత్తిడికి ఎందుకు గురవుతున్నారు?
కట్ ఆఫ్ నిర్ణయించవలసింది గవర్నమెంట్. ఇంకా అసలు ఇంకా తడి ఆరలేదు ఇక్కడ, అప్పుడే మనం నిర్ణయం చేసుకుంటే ఒక్కసారి ఆలోచించుకోండి. ఇంత ఇంత గందరగోళ పరిస్థితుల్లో నువ్వు కట్ ఆఫ్ నిర్ణయించుకోవడానికి మనకి ఏం అర్హత ఉన్నది? సో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కట్ ఆఫ్ విషయంలో. తర్వాత ఇంకొకటి, భయానక ప్రభావానికి కూడా లోనవుతుంటాం మనం. ఎందుకు సార్ ఈ ప్రభావం ఎందుకు వస్తుంది అంటే, ఇది టెట్ కాదు, ఇంకో టెట్ రాసుకుందాం అనుకోవడానికి, ఇది డిఎస్సి ఎగ్జామ్. పైగా ఇప్పటికే చాలా సంవత్సరాలుగా చాలా ఎక్స్పెండిచర్ పెట్టున్నాం, చాలా కష్టపడి ఉన్నాం. సో దీంతో ఎక్కడైనా ఈ సమాచార దోష ప్రభావం మనకు వచ్చినప్పుడు, భ్రాంతి నుంచి బయటపడ్డప్పుడు మనకు భయం వస్తుంది అనమాట. అంటే నువ్వు అనుకున్నావు ఒక అరవై మార్కులు అనుకున్నావు పరీక్ష రాసిన వెంటనే, కానీ ఇంటికి వెళ్ళి చూసిన తర్వాత యాభై ఏడుకో లేకపోతే యాభై ఆరుకో యాభై మూడుకో నీ మార్కులు పడిపోతుంటే భయం, వణుకు, దడ, షివరింగ్ వస్తూ ఉంటుంది ఒంట్లోంచి. లేదు ఇలాంటి సమాచార దోష ప్రభావం ఎక్కడో ఎనభై తొమ్మిదిలో, ఎక్కడో తొంభై తొమ్మిదిలో, లేకపోతే డెబ్బై తొమ్మిది ఇలాంటి ప్రభావానికి లోనైనప్పుడు ఒకలాంటి భయం వస్తూ ఉంటుంది. ఏంటి నాకు రావట్లేదు, ఎలా వస్తున్నాయి, ఎలా వచ్చాయి వీళ్ళకి, నేను చేసిన పొరపాటు ఏంటి, ఏంటి భగవంతుడా నన్ను నన్ను ఏం చేసావు, నాకు ఇంత అన్యాయం చేస్తావు, ఇలా రకరకాలుగా మనల్ని మనం తిట్టుకుంటూ, మన పరిసరాలు తిట్టుకుంటూ, ఎవరిని పడితే తిట్టుకుంటూ షివరింగ్ తోటి మనకి చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుంది. ఇంత భయంకరమైనటువంటి సిచ్యువేషన్ గత నాలుగైదు రోజులుగా బహుశా చాలామంది విద్యార్థులు ఇలాంటి స్థితిలో ఉన్నారు. ఒక కటాఫ్ నిర్ణయం చేసుకుంటారు, దానికి దిగువన ఉంటే ఆ భయానక పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతూ ఉన్నాం. దీనివల్ల ఎంత ప్రెజర్ మనం ఎంత ప్రెజర్ మనం ఫేస్ చేస్తున్నాం, దానివల్ల ఎంత ఒత్తిడి మనం లోన్ అవుతున్నాం, దాని మానసికంగా మన పరిస్థితి ఏంటి, మన ఇంట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ఒక్కసారి ఆలోచించుకుంటే మీకు మీరే స్థిమిత పడతారనే ఉద్దేశంతో నేను ఇదంతా చెప్తున్నాను విద్యార్థులారా. ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి. మీరు అప్పుడే కటాఫ్కి సంబంధించి ఒక నిర్ణయానికి రాకండి. ఎందుకంటే సమతుల్యత లోపం అనేటువంటిది మనకు కాస్త కనపడతా ఉన్నది. అంటే మూడు సెషన్స్లో మనకి exams జరిగాయి కాబట్టి ఒక దాంట్లో ఒక సబ్జెక్టు ఎక్కువగా కాఠిన్యతతోటి, ఒక సబ్జెక్టు తక్కువ కాఠిన్యతతోటి ఉండటం. అంటే ఒక దాంట్లో సైకాలజీ ఈజీగా ఇచ్చాడు, కొన్ని పేపర్లు సైకాలజీ కష్టంగా ఇచ్చాడు, ఒక దాంట్లో మెథడాలజీ ఈజీగా ఉన్నది, మరొక దాంట్లో మెథడాలజీ కష్టంగా ఉన్నది. ఇలాగ సమతుల్యత లోపం వలన మనం ఎట్లాగా కట్ ఆఫ్ నిర్ణయించుకుంటాం? సో అక్కడ మనం ఆలోచించుకోవాలి. రెండోది, హెచ్చు టెట్ మార్కులు ఉన్నాయి. సో చాలా మధ్యలో చాలా టెట్లు జరిగిన తర్వాత అందరూ కూడా నూట ఇరవై, అందరంటే బాగా చదివే వాళ్ళ గురించి చెప్తాను. సో నూట ఇరవైలు దాటి చాలామంది వచ్చారు, నూట ముప్పై అబవ్ ఉన్నారు ప్రతి జిల్లాలో చాలామంది ఉన్నారు. సో వన్ టెన్ అబవ్ చాలా చాలామంది ఉన్నారు, హండ్రెడ్ అబవ్ చాలామంది ఉన్నారు. సో హయ్యెస్ట్ టెట్ స్కోర్ ఉండటం వలన మీరు అప్పుడే తుది నిర్ణయానికి టెట్ మన ఈ డిఎస్సి కటాఫ్కి సంబంధించి తుది నిర్ణయానికి ఎలా వస్తారు?
అదొకటి. ఇక తర్వాత పోస్టుల సంఖ్య ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. మొదట చెప్పాను మీకు, కొన్ని జిల్లాలు ఒక రకం, కొన్ని జిల్లాల్లో ఉంది. సో జిల్లా జిల్లాకి కట్ ఆఫ్ అనేది మారిపోతూ ఉంటుంది, క్యాస్ట్ క్యాస్ట్కి మారిపోతుంటుంది, క్యాస్ట్లో మళ్ళీ ఉపవర్గాలకు మారిపోతుంటుంది. ఇలాంటి గందరగోళ పరిస్థితి ఉన్నప్పుడు ఒక కట్ ఆఫ్ నువ్వు నిర్ణయం చేసుకుని నేను అక్కడ వరకు రాలేకపోయాను అని నువ్వు బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోవాల్సిన అవసరం మనకున్నదా? ఇక తర్వాత కాల వ్యవధి అంటే పరీక్ష నోటిఫికేషన్కి ఎగ్జామ్కి మనకి కరెక్ట్గా నలభై రోజులు. సరే, అంతకుముందు ఎంత ఖాళీ ఉన్నది ఏంటి అనేటువంటి క్రైటీరియాలు మనం తీసుకోవద్దు. అలా చెప్పుకుంటే ఐదారు సంవత్సరాల నుంచి ఖాళీగానే ఉన్నాం. కానీ ఇక్కడ కరెక్ట్గా మనకు ఒక నెల, ఒక నలభై రోజుల సమయం కాలేదు. ఈ కాల వ్యవధిలో ఈ కొండంత సిలబస్ని రివిజన్ చేసి దాన్ని తోడి ఎరగొట్టేసి రాయగలిగేటువంటి స్థితిలో మనం ఎంతమంది ఉంటారు? మనలో ఉంటారు కొంతమంది, నేను చెప్పాను ఒక ఫైవ్ పర్సెంట్ లేదు టెన్ పర్సెంట్ తీసి పక్కన పెట్టేద్దాం, వాళ్ళకి వాళ్ళకి దండం పెట్టేద్దాం, ఎందుకంటే వాళ్ళు చదివారు, వాళ్ళకి వస్తాయి ఉద్యోగాలు, పక్కన పెట్టేయండి. వాళ్ళకి వాళ్ళ గురించి డిస్కషన్ లేదు. ఇక మిగతా తొంభై పోస్టుల గురించి మాట్లాడుకుంటున్నాం మనం. మరి ఈ తొంభై ఈ తొంభైలో ఈ తొంభై శాతంలో ఎంతమంది ఈ నెల రోజులు కష్టపడిపోయి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఎలా ఉండ ఎలా వచ్చేస్తారు? కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ అనేటువంటిది మీరు అప్పుడే నిర్ణయానికి ఎలాగ వచ్చేస్తాం మనం. పరీక్ష రాసిన వాళ్ళు, అప్లై చేసిన వాళ్ళు అందరూ పరీక్ష రాశారా? రాయలేదు. రాసిన వాళ్ళు అందరూ ఎక్సలెంట్గా రాశారా? రాయలేదు. ఎక్సలెంట్గా రాసిన వాళ్ళు అందరూ నీ క్యాస్ట్ వాళ్ళేనా? కాదు కదా. నీ ఏరియా వాళ్ళేనా? కాదు కదా. మరి ఇన్ని ఇబ్బందులు ఈ యొక్క డిఎస్సి ఎగ్జామ్ రిజల్ట్లో ఈ మార్కుల వేంట్లో ఉన్నప్పుడు మనం ఎట్లాగా నిర్ణయం చేసుకుంటాం, మనం ఎట్లా డిసప్పాయింట్ అయిపోతాం విద్యార్థులు? ఒకసారి ఆలోచించుకుందాం. ఇక తర్వాత రియాలిటీ ఎక్కడుంది? రియాలిటీ ఇంకా రెస్పాన్స్ వేరు, రెస్పాన్స్ షీట్ వేరు. రెస్పాన్స్ షీట్ తర్వాత వచ్చేది రియాలిటీ. ఇప్పుడు మీరు రెస్పాన్స్ ఇస్తున్నారు అంతే, సార్ నాకు అరవై నుంచి అరవై ఐదు, యాభై నుంచి యాభై ఐదు, యాభై ఐదు నుంచి అరవై ఇలా చెప్తున్నారు. మీకే క్లారిటీ లేదు. ఓన్లీ రెస్పాన్స్ రెస్పాన్స్ ఆధారంగా మనం రియాలిటీని ఎలా నిర్ణయించగలుగుతాం? మీ రియా మీ యొక్క రెస్పాన్స్ తర్వాత మీకు తెలియాల్సింది ఏంటి? రెస్పాన్స్ షీట్ రావాలి. రెస్పాన్స్ షీట్ వచ్చిందా? ఇప్పటి వరకు నేను వీడియో చేసినట్టుగైతే ఇంకా రాలే, కనీసం ఇంకో నాలుగైదు రోజులు పడుతుంది. రెస్పాన్స్ షీట్ వస్తేనే కానీ మన యొక్క స్థితి ఏంటి, మన లోటుపాట్లు ఏంటి, మనం ఎక్కడ తడబడ్డా, మనకు వచ్చిన స్కోర్ ఏంటి అప్పుడు తెలుస్తుంది. రెస్పాన్స్ షీట్ ద్వారా మనకు కాస్త ఎంత మన స్కోర్ వచ్చిందని తెలుస్తుంది. మరి రియాలిటీ ఎప్పుడు తెలుస్తుంది? రెస్పాన్స్ షీట్లు వచ్చిన తర్వాత తెలిసిపోద్ది అంటే తెలియదు. రెస్పాన్స్ షీట్లు వచ్చిన తర్వాత మళ్ళీ కీ మిస్టేక్లు ఉంటాయి, కీకి మళ్ళీ అభ్యంతరాలు ఉంటాయి, అభ్యంతరాలు అయిన తర్వాత మళ్ళీ ఇంకో కీ వస్తుంది, అది వచ్చిన తర్వాత ఫైనల్ అవుతుంది, అప్పుడైనా తెలుస్తుందా? తెలియదు. తర్వాత మరి తర్వాత మళ్ళీ నార్మలైజేషన్ ఉంటుంది. ఇంత ప్రాసెస్ అయిన తర్వాత అప్పుడు నీ స్కోర్ ఇంత అని ఒక రియాలిటీ, రియల్ ఫిగర్ అప్పుడు కనపడుతుంది.
అప్పుడు మనం నిర్ణయించుకోవచ్చు కట్ ఆఫ్ ఈ జిల్లాలో ఎంత ఉంటుంది, ఈ జిల్లాలో ఎంత ఉంటుంది, ఈ జిల్లా అది అప్పుడు నిర్ణయించుకోవడంలో తప్పు లేదు. I agree with you. But ఇప్పుడు ముందస్తుగా మనం నిర్ణయించుకోవడం వల్ల మునిగిపోయేది మనమే, గుర్తుపెట్టుకోండి విద్యార్థులు. అందుకని రియాలిటీ లేనప్పుడు మనం ఈ అంటే ఈ రెస్పాన్స్ల ఆధారంగా ఈ ఊహాజనిత అంశాల మీద బేస్ చేసుకుంటూ కటాఫ్లు ఎలా ఉంటాయి అలా ఉంటాయని ఆలోచించుకుంటూ మదన పడటం అనేటువంటిది అనవసరం. ఇక తర్వాత సైలెంట్ కిల్లర్స్, నిశ్శబ్ద హంతకులు కూడా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. అంటే ప్రతి వాడు కూడా వాడు ఒక నూతిలో కప్ప ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో. అంటే నూతిలో ఒక కప్ప ఉంటుంది, ఆ కప్పకి కొన్ని కొన్ని కప్పులు ఉంటాయి. అవన్నీ ఏమనుకుంటాయంటే ఇది మేమే ఉన్నాం ఇక్కడ అనుకుంటారు. కానీ తప్పు. మీ జిల్లా పరిధి తీసుకోండి, ఎన్ని మండలాలు ఉంటాయి, ఎన్ని మండలాలు ఎన్ని గ్రామాలు ఉంటాయి, ఎన్ని గ్రామాలు ఎన్ని హ్యామ్లెట్లు ఉంటాయి. ఒక్కసారి ఊహించుకోండి. ప్రతి జిల్లాలో మీరు ఈ జిల్లాలో మీరే ఉంటారా? మీతో పాటు చాలామంది ఉంటారు, కానీ మీకు తెలియదు అంతే. ఇప్పుడు నాకు తెలిసిన పిల్లలు చాలామంది ఉంటారు, అలాగని మిగతా పిల్లలందరూ నాకు తెలియాలని రూల్ ఏమన్నా ఉందా? తెలియదు కదా. నాకు పరిధి దాటి చాలామంది ఉంటారు. అలాగే మీ పరిధి దాటి కూడా చాలామంది మీ జిల్లా వాళ్ళు ఉంటారు. మీ ఊర్లో చివరే ఉంటాడు, నీకు తెలియదు, అతని మీద నువ్వు అంతగా ఎక్స్పెక్టేషన్ చేసి ఉండకపోవచ్చు. కానీ వాడు ఏంటనేటువంటిది వాడికి మాత్రమే తెలుసు, మనకు తెలియదు కదా. ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత అప్పుడు అక్కడి నుంచి జెండా లేపుతాడు, ఇలాగ నా స్కోర్ ఇది అని. అప్పుడు మనకి ఏట్రా బాబు ఇలాగా అనిపిస్తుంది. అంటే ఇక్కడ అలాంటి సైలెంట్ వాళ్ళు ఉంటారు. అయితే వీళ్ళు ఎక్కువ మంది ఉండరు, ఉంటారు. వీళ్ళ వల్ల కూడా ఏమవుతుందంటే ఈ యొక్క ర్యాంక్స్ కానీ కట్ ఆఫ్లో కానీ వ్యత్యాసాలు వస్తాయి. ఇవన్నీ కూడా గత అనుభవాలు బట్టే చెప్తున్నాను. ఇవన్నీ కూడా మీకు కూడా తెలుసు, ఎందుకంటే మీలో చాలామంది రెండు మూడు డిఎస్సీలు కానీ ఒక డిఎస్సీని రాసున్నారు. కానీ అది మీ అనుభవాలను పక్కకు పెట్టేశారు, మీ యొక్క విజ్ఞతను పక్కన పెట్టేశారు. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి జస్ట్ ఈ పరీక్ష రాసిన తర్వాత ఎంతసేపు ఇక్కడే ఉండి ఆ ఆ యొక్క కోణంలో ఆలోచించుకుని మిమ్మల్ని మీరు హరించి వేసుకుంటున్నారు. మీరు ఒక ఉపాధ్యాయులు అనే విషయం మర్చిపోతున్నాం. మీరు స్కూళ్ళల్లో, పాఠశాలల్లో, కాలేజీల్లో మీరు పాఠాలు చెప్తున్నారు, కానీ ఇక్కడ కేవలం ఒక పిల్లవాడుగానే భావిస్తున్నారు. ఒక కాంపిటేటివ్ ఫీల్డ్లో ఒక ఒక పిల్లవాడు ఎట్లా అయితే ఉంటాడో అలాగే మనం ఉంటున్నాం. ఎందుకంటే ఈ ఇటువంటివన్నీ కూడా మనల్ని కిందకు దించేసి, అంటే మన ఏజ్ని తగ్గించేసే, మన స్థాయిని తగ్గించేసి, మనల్ని మనం తగ్గించేసి ఒక నార్మల్ పీపుల్ ఎంత టెన్షన్ పడిపోతాడో అలా పడిపోతున్నాడు అనమాట. సో విద్యార్థులారా, ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మీరు ఎవరూ కూడా కట్ ఆఫ్ల మీద అప్పుడే నిర్ణయానికి వచ్చి డిసప్పాయింట్ అవ్వకండి.
ఈసారి కట్ ఆఫ్లో చాలా వ్యత్యాసాలు మీకు కనపడతాయి. దానికి కారణాలు కూడా ఉన్నాయి. నాకు ఒక అంచనా ఉంది కట్ ఆఫ్ మీద, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ నా దగ్గర ఉంటారు కాబట్టి నాకు ఒక అంచనా. కానీ నా అంచనాతో చెప్పకూడదు ఇప్పుడు, అంచనా వేరు వాస్తవం వేరు. అందుకనే నేను మాట్లాడట్లేదు. కట్ ఆఫ్లో చాలా వ్యత్యాసాలు అంటే వెయిట్ అండ్ సీ. కొద్ది రోజులు ఓపిక పట్టండి, ఇన్ని సంవత్సరాలు ఓపిక పట్టాం కదా, ఒక్క డిఎస్సి కోసం ఇన్ని నెలలుగా చదివాం కదా, ఇన్ని గంటలుగా మనం ఎంతో శ్రమ పడ్డాం కదా, ఈ కొద్ది రోజులు ఎందుకని డిస్టర్బెన్స్ చేసుకుంటాం మనం? ప్రశాంతంగా హాయిగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. తర్వాత జరిగే exams మీద దృష్టి పెట్టుకోండి. మళ్ళీ ఎప్పుడు ఉంటుందో తెలియదు. మీరు ఆలోచించినంత మాత్రాన మీ పేపర్ మారిపోతుంది అక్కడ. మీరు ఆలోచించి మదన పడినంత మాత్రాన మీరు తప్పు పెట్టిన బిట్ రైట్ అయిపోతుందా? మీరు బాధపడినంత మాత్రాన రైట్ అని బిట్ తప్పు అయిపోతుందా? అయిపోయింది ఇంకా టాస్క్. మీకు మార్చలేము, మనం ఏం చేయలేము. సో మన చేతిలో ఉన్నదల్లా ఆ ఫలితం కోసం చూడటం. అర్థమైందా? అంత ఎక్కువ మంది నాకు తెలిసి ఎక్కువ మంది యాభై ఐదు నుంచి అరవై రెండు మధ్యలోనే ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రెస్పాన్స్ బట్టి ఆ కింద కూడా ఉన్నారు కాదంటలేదు. ఎక్కువ మంది అంటే ఎక్కువ బాధపడి మదన పడి గిలగిలలాడిపోతున్న వాళ్ళందరూ కూడా ఇదే యాభై ఐదు నుంచి అరవై రెండు స్కోర్ వస్తుంది ఈ ఈ యొక్క మూడు పరీక్షల్లో ఎవరైతే రాసి వాళ్ళు ఎవరైతే అనుకుంటారో వాళ్ళు అనమాట ఎక్కువ మదన పడిపోతున్నారు. మామూలు మదన కాదు అది. ఒక్కసారి ఆలోచించుకుంటే మదన పడాల్సిన అవసరం లేదు. ఎన్నో యాంగిల్స్ మనకు ఉంటాయి. కట్ ఆఫ్ నిర్ణయించి చాలా యాంగిల్స్ ఉంటాయి, చాలా కోణాలు ఉంటాయి. ఇవే కాదు ఇంకా ఉంటాయి కోణాలు, అవన్నీ నిర్ణయిస్తాయి. కొంచెం కొంచెం పేషెన్స్గా ఉందాం, కొంచెం ఓపిక పడదాం, అన్నీ సక్రమంగా వస్తాయి. అప్పుడు కనీసం ఒక రియాలిటీ, కనీసం రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత ఒక అంచనాకు వద్దాం, అంతే తప్ప ఇప్పుడే మీరు అంచనాలు చేసుకుని దయచేసి మీరు ఎవ్వరు కూడా మీరు డిస్ డిప్రెషన్లోకి వెళ్ళి డిసప్పాయింట్ అవ్వకండి విద్యార్థులారా. ఓకేనా? మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.